ప్రజల్లో అభద్రతా భావం పోగొట్టడం కోసమే పోలీసు కవాతు నిర్వహించామని తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో ఈ నెల పదకొండున మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో పోలీసు కవాతు నిర్వహించారు. సోమవారం పలు వీధుల గుండా తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ ఆధ్వర్యంలో పోలీసు సిబ్బంది కవాతు నిర్వహించారు. ప్రజలకు తామున్నామంటూ భరోసా కల్పించారు. ఈ సందర్భంగా డీఎస్పీ నరేందర్ గౌడ్ మాట్లాడుతూ ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. మొత్తం నూట యాభై మంది పోలీస్ సిబ్బందితో ఎన్నికల విధులు నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఎలాంటి ఇబ్బంది కలగకుండా భారీ ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఐదు వార్డులను సమస్యాత్మక కేంద్రాలుగా గుర్తించామని, అక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఎవరు ప్రజలను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం కానీ, సోషల్ మీడియాలో ప్రకటన చేయడం కానీ చేస్తే చర్యలు తీసుకుంటామన్నారు.
ఈరోజు రామాయంపేట పట్టణంలో రాబోయే ఎల్లుండి జరగబోయే మున్సిపల్ ఎన్నికల సందర్భంగా పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ ఉద్దేశం ఏంటి అంటే ఓటర్లలో ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని కలిగించడం. ఇది వాళ్లకు పోలీసులము నిర్భయంగా మీరు ఓటు వేయడానికి, నిష్పక్షపాతంగా మీరు ఓటు వేయడానికి ఒక సానుకూలమైన ఒక వాతావరణాన్ని మేము ఏర్పాటు చేశాము.
జూమ్ గురించి.
మీరు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, ఎలాంటి భయాందోళనలకు లోను కాకుండా మీరు నిర్భయంగా వచ్చి నిష్పక్షపాతంగా మీకు నచ్చిన వారికి మీరు ఓటు వేయండి అని చెప్పేసి ప్రజలకి, ముఖ్యంగా ఓటర్లకి అందరికీ కూడా మేము ఒక భరోసా కలిగించడము, మీ భద్రత మా బాధ్యత అన్న ఒక నినాదంతో మేము ఇవాళ ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కొన్ని సమస్యాత్మకమైన ఏవైతే వార్డులు ఉన్నాయో ఆ వార్డులలో కూడా మేము ఫ్లాగ్ మార్చు, ముఖ్యంగా మాకు సంబంధించిన force, special force, district armed force, తర్వాత సర్కిల్కి సంబంధించిన మొత్తం సబ్ ఇన్స్పెక్టర్సు, అదేవిధంగా సిబ్బంది, సిఐ వెంకటరాజ గౌడు, అదేవిధంగా ఎస్ఐ బాలరాజు, వీళ్ళ ఆధ్వర్యంలో ఇవాళ సుమారు ఒక వంద మంది పోలీస్ ఫోర్స్ తోటి ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఇది అంతా కూడా ఇప్పుడు ఈరోజు ఐదు గంటలకు మొత్తం అన్ని ప్రచారాలు, అన్ని పార్టీలకు సంబంధించిన ప్రచార కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయి. ఇది సైలెన్స్ అవర్ అంటే ఇప్పుడు సైలెన్స్ పీరియడ్ అనేది స్టార్ట్ అయింది. అందులో భాగంగా మేము అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, ఎవరైనా రాజకీయ పార్టీలు కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరైతే ఈ ఎన్నికల్లో మీరు ఎవరు కూడా ప్రచారం చేయడానికి ఏ దీనికి ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఎలాంటి ప్రచారం అనేది చేసుకోవద్దు. తర్వాత పోలీసులు అంటే క్షుణ్ణంగా దీనికి సంబంధించిన మేము అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎల్లుండి జరగబోయే ఎలక్షన్స్ ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా మేము మా సిబ్బంది అందరూ కూడా భద్రతాపరమైన అన్ని పకడ్బందీ చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా దీన్ని పోలీసుకు సహకరించండి. ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలాగా రామాయంపేట ప్రజలు మాకు సహకరిస్తారని చెప్పేసి ఆ విశ్వాసంతో మేము ఉన్నాము. మీ అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు, శుభాభినందనలు. మొత్తము ఈ పన్నెండు వార్డులు ఉన్నాయి. ఈ పన్నెండు వార్డులలో మేము ముఖ్యంగా ఒక ఐదు వార్డులను సమస్యాత్మకమైన వార్డులుగా మేము గుర్తించడం జరిగింది. అదేవిధంగా మా ఫోర్స్ కూడా ఈ ఎలక్షన్ ఎన్నికల పోలింగ్ కోసం అని చెప్పేసి సుమారు ఒక నూట నూట యాభై మంది సిబ్బందితోటి మేము ఇక్కడ ఏర్పాటు చేసినాము. దానికి అదనంగా మేము ఏఆర్ ఫోర్స్ కానీ, టీఎస్ఎస్పి ఈ స్పెషల్ బెటాలియన్ ఫోర్స్, తర్వాత క్యూఆర్టీ అంటారు, క్విక్ రెస్పాన్స్ టీమ్స్, ఇవన్నీ route mobiles, special striking special striking force తోటి చాలా పకడ్బందీ ఏర్పాట్లు మేము చేయడం జరిగింది. సో దీనికి అంటే పూర్తి స్థాయిలో మేము ప్రిపేర్డ్గా ఉన్నాము.